అమెరికా నిఘా సంస్థ సిఐఏ కొన్నేళ్ల క్రితం బహిర్గతం చేసిన ఓ ఫైల్ ఇప్పుడు వైరల్గా మారింది. అందులో గ్రహాంతరవాసులు సోవియట్ సైనికులపై దాడి చేసినట్లు ఉంది. సోవియట్ సైనికులపై ఉక్రెయిన్లో గ్రహాంతరవాసులు దాడి చేశారట. ఈ విషయాన్ని అమెరికా నిఘా సంస్థ సిఐఏ బహిర్గతం చేసిన ఫైల్స్లో ప్రస్తావించారు. ప్రస్తుతం ఈ విషయం వైరల్గా మారింది. ఈ పత్రాలను వాస్తవానికి రెండు వేల సంవత్సరంలోనే డీక్లాసిఫైడ్ చేశారు. దీనిని కెనడా వారపత్రిక weekly news, Ukraine paper Holos Ukrainy report చేశాయి. నాటి నుండి ఈ కథనం గుర్తు తెలియని ఎగిరే వస్తువులను వెతికే వారి మధ్య ఓ పాపులర్ విషయంగా మిగిలిపోయింది. జో రోగన్ ఎక్స్పీరియన్స్ పాడ్ కాస్ట్లో కూడా దీన్ని ప్రస్తావించారు. సోవియట్కు చెందిన ఓ ప్లాటూన్ దళం సాసర్ ఆకారంలో ఎగురుతున్న వస్తువులపై కాల్పులు జరిపింది. దీంతో అందులోని గ్రహాంతరవాసులు ఎదురుదాడి చేసినట్లు సిఐఏ పేపర్లో పేర్కొంది. ఈ దాడిలో ఇరవై మూడు మంది సైనికులు అక్కడి నుంచి పారిపోవడానికి ముందే బిగిసిపోయారట. కొందరి రక్తం గడ్డ కట్టుకుపోయినట్లుగా కూడా ఉన్నట్లు గుర్తించారు. అదే విషయం ఆ పత్రాల్లో కూడా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ కుప్పకూలిన తర్వాత దీనికి సంబంధించిన రెండు వందల యాభై పేజీల కేజీబీ రిపోర్ట్ను సిఐఏ సంపాదించింది. దీనికి సంబంధించిన ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలు, చిత్రాలు అందులో ఉన్నట్లు న్యూయార్క్ పోస్ట్ పత్రిక కథనాన్ని ప్రచురించింది. సిఐఏ వద్ద ఉన్న భారీ collection Freedom of Information Act electronic reading రూమ్లో అందుబాటులో ఉన్నట్లు పత్రిక పేర్కొంది. సోవియట్ సైనిక బృందం ఉక్రెయిన్లో శిక్షణ కార్యక్రమంలో ఉండగా చాలా తక్కువ ఎత్తులో ఎగురుతున్న సాసర్ వంటి భారీ వాహనాన్ని చూసింది. ఆ సమయంలో ఒక సైనికుడు క్షిపణిని ప్రయోగించగా అది దానిని తాకడంతో క్రాష్ ల్యాండ్ అయ్యింది. అందులో నుంచి పొట్టిగా ఉన్న ఆకారాలు బయటికి దిగాయి. వాటికి పెద్ద కళ్ళు, పొడవైన చేతులు ఉన్నాయని ఆ రిపోర్ట్లో పేర్కొంది. వారు తీవ్రమైన కాంతి వెలుగులతో ఉన్న పరికరంతో ఎదురుదాడి చేసినట్లు ఆ నివేదిక తెలిపింది. ఇక అక్కడ దొరికిన శకలాలను కేజీబీ ఏజెంట్లు ఓ రహస్య ప్రదేశానికి తరలించారు. వారికి గుర్తు తెలియని వెలుగు ఒకటి అక్కడి సైనికులను బిగిసిపోయేలా చేసినట్లు గుర్తించారు. గ్రహాంతరవాసుల వద్ద మనం ఊహించిన దానికన్నా అత్యధిక ఆయుధాలు ఉన్నట్లు సిఐఏ తేల్చినట్లు ఆ పత్రాల్లో ఉంది. ఈ ఘటన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై మధ్యలో చోటు చేసుకున్నట్లుగా కెనడాకు చెందిన వరల్డ్ న్యూస్ పంతొమ్మిది వందల తొంభై మూడులో వెల్లడించింది. పూర్తిగా ఊహాజనిత కథ లాంటి ఈ రిపోర్ట్ను సిఐఏ ఫైల్స్లో ఉండటం గమనార్హం. మరోవైపు అదే సంస్థకు చెందిన మాజీ ఏజెంట్ మైక్ బేకర్ మాత్రం ఈ కథనంపై అనుమానాలను వ్యక్తం చేశారు. ఒకవేళ గ్రహాంతరవాసుల ఘటన జరిగినా ప్రచురితమైన నివేదిక మాత్రం ఫస్ట్ హ్యాండ్ సమాచారం నుండి వచ్చింది కాదని, ఐదారు చేతులు మారిన తర్వాత సమాచారం ప్రచురించినట్లుగా ఉందని ఫ్యాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన అభిప్రాయపడ్డారు.